బహుమతిగా కీర్తి చేసులు మరాసు రోసయ్య గారి జ్ఞాపకార్థం వారి ఐదుగురు కుమారులు 75,116 రూపాయలు అందజేస్తున్నారు. మూడవ బహుమతిగా శ్రీ తిరుమల శెట్టి కిరణ్ కుమార్ నాయుడు గారు గౌరవనీయులు Srikrishna Motors, Srikrishna group of MD C S పురం వారు 50,116 రూపాయలు. నాలుగవ బహుమతిగా ఆకుపాటి రమణయ్య గారు ఎడిటర్ మామూలు మరియు సిఎస్ పురం వారు 30,116 రూపాయలు. ఐదవ బహుమతిగా కీర్తి శేషులు మన్నేపల్లి వెంకట నరసయ్య గారి జ్ఞాపకార్థం వారి ముగ్గురు కుమారులు 20,116 రూపాయలు అందజేస్తున్నారు. ఆరవ బహుమతిగా కీర్తి శేషులు పోయిన మాలకొండయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాయుడు గారు 15,000 రూపాయలు. ఏడవ బహుమతిగా కీర్తి శేషులు తోట ఆదిలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అశోక్ నాయుడు గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవ శ్రీను గారు. అలాగే మజ్జిగ దాతలైనటువంటి గౌరవం శెట్టి రవి గారు, గౌరవ మారేళ్ళ రవి గారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. కన్సలేషన్ బహుమతి కింద కీర్తి చేసిన వన్నేపల్లి వెంకటరావు గారి జ్ఞాపకార్థం ఇద్దరు కుమారులు కన్సలేషన్ బహుమతి దాతలండి. గ్రౌండ్ మెయింటెనెన్స్ కు గౌరవ గుడిపాటి రామారావు గారు ఎక్స్ ఆర్మీ గారు సహకరిస్తున్నారు. అన్నదాన కార్యక్రమానికి సంగిశెట్టి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఏఎస్సిఎస్ పురంలో అన్నదాన కార్యక్రమం కూడా భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలండి. గౌరవ శ్రీను గారు ముందుకు రావాలి. ఈ శత యజమాని ఆ యొక్క శాల్వాతో సన్మానించేదానికి గౌరవనీయులు ముందుకు రావాలి. గౌరవ శ్రీను గారు. జత యజమాని వారిని శాల్వాతో సన్మానించేదానికి గౌరవనీయులు గౌరవ శాల్వాతో సన్మానించాలి. గౌరవ శ్రీను గారు. ఆ యొక్క కాపు నాయుడు గౌరవ సిఎస్ పురం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీలో నిర్వహిస్తున్నారు. కార్యనిర్వాహకులు వారేనండి. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గౌరవ శ్రీను గారు ఈ జత యజమాని శాల్వాతో సన్మానించడం జరిగింది. Right, thank you.
గౌరవనీయులు తిరుపతి గారి కుమారుడు మన్నేపల్లి శ్రీనివాసులు గారు ఈ యొక్క జతను వారు కూడా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆయన కూడా శ్రీనన్న మీరు కూడా రండి.
కళ్యాణ్ బాబు తీసుకుంది. కళ్యాణ.
తీసుకో శ్రీనన్న, మీరు కానివ్వండి. గోడ తీసుకోండి సార్, పైకి ఎత్తండి. కానీ అలా మీరు లేట్ అవుతుంది, లేట్ చేసుకోండి, కానివ్వండి. గోడ తీసుకోండి మీరు కూడా. Okay right. కానీ శ్రీనివాసులు గారు రావాలి మీరు కూడా.
హాయ్ లాల్ బాబు అన్న, హాయ్.
ఒకరికి ఇచ్చేయండి కూడా, ఆయన ఒక్కరికి ఇచ్చేయండి. రైట్ రైట్. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్లజిల్లా వారి జత పోటీలో ఉన్న 7వ జతగా. మొదటి బహుమతి 1,00,116 రూపాయలు కట్ట కట్ట. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రులు.
ఓకే ఓకే పుల్లారెడ్డి, అప్డేట్ చేస్తాను.
బాయ్ వైర్ల మీద చేతులు తీయాలమ్మా, కాలు మీద చేతులు తీయండి అమ్మా, తెగిపోతాయి.
ఆ తదుపరి 8వ జత వారు బయలుదేరి రావాలి.
22 క్వింటాలు. స్టోన్ వెయిట్ వచ్చేసరికి 22 క్వింటాలు బ్రదర్.
ఒంగోలు చూసేది ఆయన.
Bajireddy Raithu Channel.
PVSR పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి 2, 3, 4, 5 స్థానాలకు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి లోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా కూడా 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆశామాషి కాదు. పాంప్లెట్ నిర్ణయం ప్రకారం బహుమతులైతే 7 బహుమతులు తెలియజేశారండి. బహుమతి రాని ప్రతి జత కూడా 7,000 రూపాయల యొక్క కన్సలేషన్ కూడా. అరా మీరు సైడ్ రావాలన్నా ఇద్దరమ్మ రావద్దు ప్లీజ్, ఏమనుకోవద్దు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
తగ్గేలా 10వ జత అయిపోయేదాకా మంచి కాంపిటీషన్. నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది పోటీ.
చీరలు.
అవకాశం ఎవరు రాని బయట పంపించండి. ఆహా, 8వ జత వారు బయలుదేరి రావాలి. 9వ జత 10వ జత రెడీ చేసుకోవాలి. PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బలికురవ మండలం, బాపట్లజిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానానికి 2 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది వీరస్వామి చౌదరి గారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. అవకాశం ఉంది మరి. మొత్తం 50కి 50కి తొక్కుతున్నాడు ఎక్సలేటర్. తగ్గేలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 24 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుసేనాపురం వారి జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా 24 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. మూడవ స్థానానికి 24 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు మిత్రమా. పోరాటం చేయాలా? బాహుబలి కట్టప్ప కేకలయ్యాల విజులు కట్టాలా? మీ చప్పట్లే వారికి లైన్ దుప్పట్ల మిత్రమా.
ఎప్పుడా
వంటెక్కాల ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా తగ్గిపోతుంది కరెంటు. పావులూరి వీరాస్వామి సోదరి గారు.
జూమ్ చేస్తావుగా, మాట్లాడు.
ఆహా
అరే కొద్ది పక్కరా టైట్ చేసేసి ఓకే.
ఎవరు పట్టున్నారు?
దానికి అంది దీన్ని అలా అలా తిప్పుకో. ఓకే.
ఆహా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు ఈ హుసేనాపురం వారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న మాట్ల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క బండలాగుడు పోటీలన్నీ కూడా గౌరవ ఆ యొక్క C.S పురం కాపు నాయుళ్ళ వారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారని గౌరవనీయులు ఆ యొక్క C.S పురం కాపు నాయుళ్ళ వారికి ఆ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సభామూలకంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి.
పడుతుందా?
వచ్చే రౌండ్ 6వ రౌండ్ అండి. వీరాస్వామి చౌదరి గారు అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? PVSR బుల్స్ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్లజిల్లా వద్ద పోటీలో ఉన్నారు. ఆహాహా! ఆహా! 8వ జత వారు బయలుదేరి రావాలయ్యా. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, బయలుదేరి రావాలి. మంటెక్కింది పో. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకొని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3వ స్థానంలో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత ప్రస్తుతానికి ఆ జత 3వ స్థానంలో కొనసాగుతున్నాయి. అవకాశం అయితే ఉంది మరి. దుక్కు తక్కేగా పులగ పచ్చడి తెచ్చినట్టే.
ఏ
ఆశామాషి గారు మరి 20 నిమిషాల సమయం, 1,00,116 రూపాయల కట్ట కట్ట.
దొరికింది కిందకి దింపుదాం. దింపు అడ్డు అడ్డు అడ్డు.
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా బయలుదేరాలి.
వాళ్ళు ఇటు వచ్చినప్పుడు నిదానంగా తిరుగుతుంటారు. ఇటు పెట్టరా, నీకు పెట్టుకోండి. నేను వచ్చాను వాడికి అడగండి.
నేను చేస్తారా ఒరే, నేను చేస్తారా ఒరే భరత్, నేను మాట్లాడ భరత్ వరకు
ఆ!
కాల్ చేయకురా, నేను ఒక్కని పట్టుకోలేను ఆగురా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కాల్ చేయమాకు దెంగుతారు.
1550 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఎండ వస్తుంది మాట్లాడకూడదురా మీ ఇద్దరు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా కేవలం 23 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బలికురవ మండలం బాపట్లజిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎండ వస్తుంది ఇట్ట బెటర్ లవడాకు.
వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. అవకాశం ఉంది వీరస్వామి చౌదరి గారు.
తిరుగు తిరుగు నిదానం
అవకాశం ఉన్నది. మరి
నిదానంగా
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
దిమ్ము దిమ్మే.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వెనక దాంట్లో అయితే బాగా ఎక్కువ వస్తుంది. వెనకుండే దాంట్లో దీంట్లో హెచ్డి బాగా బాగా హెచ్డి బాగా వస్తుంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా నిమిషం 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇది 200 మళ్ళీ వస్తుంది బాగా.
మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి.
అది 600, 900
సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది.
203 మంది.
అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతాడు మిత్రమా. సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. ఛార్జింగ్ తగ్గిపోతుంది వీరాస్వామి చౌదరి గారు.
వాడు ఆవులోడు చూడు, అంకాశ
కరెంటు ఛార్జింగ్ పెంచాలా? సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా హిట్టా పట్టా.
సెకండ్ హాఫ్ అనుకుంటా.
వీరస్వామి
అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 202 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి
ఉన్నాను మీనా
12 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే
లైవ్ లో ఉండే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నారా?
లైవ్లో ఉండి
లైవ్ జరుగుతుంది దీంట్లో మాట్లాడుకోవాలి, కనిపిస్తుంది మనము
సమయం మీకు
తెలుసు
అందుకో.
చివరి 2 నిమిషాలు ఉన్నది.
నాకు నాకేనో తెలుసు. కొంచెం లేపు, అది కింద కనపరావద్దు. అది అట్ట పెట్టేది, నువ్వు అట్ట పెడితే వాళ్ళకి కనపరాదు కింద.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
2 నిమిషాలు
మూడవ స్థానంలో కొనసాగుతున్న మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇదే నేను సాగు.
తిరిగి ఈ రౌండ్లో 201 అడుగు 10 అంగుళాల దూరం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
ఏందమ్మా ఏంది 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 గొడి చేసుకుని మామా.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
లైవ్ లో రే ఊరక మాట్లాడితే నీ పగిలిద్ది. లైవ్ లో ఫోన్లు చేస్తున్నారు వాళ్ళు, లైవ్ లో డిస్టర్బెన్స్ వస్తుందని అర్థమైందా?
ఈ రౌండ్లో 12 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో. సమయం మీకు 1 నిమిషం ఉన్నది. 201 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు చివరి 30 సెకండ్లు ఉన్నది. 201 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానానికి అవకాశం ఉంది.
ఏం కాదు.
సమయం 20 సెకండ్లు ఉన్నది వీరాస్వామి చౌదరి గారు.
సమయం 10 సెకండ్లు.
నాకు చెప్తున్నారా ఎద్దులు అనేది మనది ఎద్దుల్ని
నీకు రాదు వేస్తున్నాను చెప్పు. నీకు వేస్తున్నాం అనుకున్నాను రాదు కావాల్సింది నీకు కావాలి లైవా
డిస్టర్బెన్స్ అయితే అరుస్తారు మమ్మల్ని.
పగల కొడతా ఎక్కువ మాట్లాడుతాను. ఏ ఆటలు అయితే
గొడి
ఆటలు అయితే
ఏడవ జత అయినటువంటి శ్రీ బలికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2405 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి.
మా స్లో పేజీ ఇవన్నీ వైరిపోతాయి.
అనగా 9 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 10వ రౌండ్ లో 155 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయండి.
అంకుల్ పక్కరా, అంకుల్ అంకుల్ పక్క జరుగు.
సయ్యద్ కలాం బాషా గారు రావాలి జత.
ఆపేసావా? ఆడ నీడలేదు స్వామి, నువ్వు పైకి ఎత్తే. ఆపలేదేంది?